హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఈ రోజు ఏంటంటే నా ఛానల్ చూసే వాళ్ళకైతే ఆల్రెడీ తెలుస్తుంది, నేను రకరకాల డిజైన్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇది హ్యాండ్స్ డిజైన్ అనమాట. ఈరోజు హ్యాండ్ మడత పెట్టి ఫోల్డ్ చేసి మనం కట్ చేస్తాం కదా, అలా కాకుండా ఇది ఓపెన్లో ఉంది. సో హ్యాండ్కి 2 కలర్స్ వస్తాయి. పైన మనకి రెడ్ కలర్ వస్తుంది, కింద మనకి వైట్ కలర్ వస్తుంది అనమాట. ఈ వైట్ కలర్ దానికి ముందు చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ లైనింగ్ అనమాట. సో రెండు క్లాత్, రెండు హ్యాండ్స్కి రెండు లైనింగ్స్. అది ఫోల్డింగ్లో కాకుండా ఓపెన్లో ఉందండి, అది గుర్తుంచుకోండి. సో దీనికి ఏంటంటే కింద నుంచి పైకి నేను ఒక మీకు బ్లూ లైన్ కనిపిస్తుంది కదా, ఆ లైన్ ఏంటంటే 1.5 ఇంచు, 1.5 ఇంచులో గ్యాప్లో ఒక లైన్ మొత్తం అంతా డ్రా చేశాను అనమాట. డ్రా చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఇది scallop design అంటాం కదా, ఆ డిజైన్ కోసం మనం మార్కింగ్ చేసుకుందాం. ఇది 1.5 2 కూడా పెట్టుకోవచ్చు, బట్ నేను 1.5 పెట్టాను. సో ఇది ఏంటంటే ఇక్కడ నుంచి ఒక్కొక్క దానికి గ్యాప్ 3 3 ఇంచెస్. చూడండి, ఈ 3 ఇంచెస్ అని పెట్టాను కదా నేను ఇక్కడ. ఇది ఏంటంటే ఫస్ట్ నుంచి ఓపెన్లో ఉంది కదా, సో ఫస్ట్ నుంచి ఈ 3 ఇంచెస్. సో ఈ 3 ఇంచెస్ అనేది ఎక్కడి నుంచి అంటే ఈ ఫస్ట్ నుంచి ఫస్ట్ ఒక డాట్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు 3 ఇంచెస్, మళ్ళీ అక్కడ నుంచి 3 ఇంచెస్, మళ్ళీ అక్కడ నుంచి 3 ఇంచెస్, మళ్ళీ అక్కడ నుంచి 3 ఇంచెస్, మళ్ళీ 3, మళ్ళీ లాస్ట్కి 3. సో నాకు నా లూజ్కి 3 సరిపోయింది. లేదు మీకు ఇంకా తక్కువ వస్తుంది అనుకుంటే పాతకు 3 పెట్టుకోవచ్చు. అది మన మొత్తం సమానంగా వచ్చేలా పెట్టుకోవాలన్నమాట. సో దాని తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా డ్రా చేసుకోవాలి. అంటే డాట్కి డాట్కి అలా డ్రా చేసుకోవాలి. డాట్కి డాట్కి 3 ఇంచెస్ గ్యాప్ ఇచ్చాం కదండి, ఆ డాట్కి డాట్కి మనం డ్రా చేసుకుని చూసారా ఇలా డ్రా చేసుకోవాలి మనం. సో ఇక నా డ్రా చేయడం అది చూపించట్లేదని మీకు అర్థమవుతుంది కదా, అంటే ఇంకా వీడియో ఇంకా లాంగ్ అయిపోద్దని నేను ఇంకా అది డ్రా చేయడం అది చూపించట్లేదు. సో ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదండి. సో అలాగా మనం మార్కింగ్ పీస్తో డ్రా చేసేసుకోవాలి. ఇది మెయిన్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ అనమాట. నేను పైన పెట్టాను కదా వైట్ బెనారస్, అది ఒరిజినల్ క్లాత్. చాలా అంటే చాలా బాగా వచ్చింది, అసలు నాకే చాలా ముచ్చట అనిపించింది అనమాట. సో ఇది ఏదైతే ఉందో అండి, అది మనం షేప్ ఎలాగైతే డ్రా చేసామో దాన్ని మనం చక్కగా నీట్గా కట్ చేసేసుకోవాలి. 2 హ్యాండ్స్ దీనిలోనే ఉన్నాయండి. హ్యాండ్స్ ఓపెన్లో ఉంది, 2 హ్యాండ్స్ కూడా ఉన్నాయి. పై కింద ఒక లైనింగ్, పైన ఒక లైనింగ్, రెండు లైనింగ్లు కలిపే కట్ చేస్తున్నాను నేను. అది వేరుగా ఇది వేరుగా కట్ చేయకూడదు, తేడా వచ్చేస్తుంది. సో అది మీకు తెలిసిందే. సో మనకి కట్ చేసేసిన తర్వాత ఇలా వస్తుందండి. సో ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు నేను దీన్ని ఒకదాన్ని తీస్తాను. ఒక హ్యాండ్ కదా ముందు స్టిచ్ చేస్తాం. సో దానికోసం ఒకదాన్ని తీసి, ఇది ఒరిజినల్ క్లాత్. ఒరిజినల్ క్లాత్ని ఎలాగుండదు అలాగే ఉంచాలి, తిరగేయకూడదు. ఎలాగుండదని అలాగే ఉంచి దానిపైన ఈ లైనింగ్ని పెట్టి ఇది ఏదైతే షేప్ ఉందో ఆ షేప్ మీద మనం కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సేమ్ అదే షేప్ మీద చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సేమ్ కలర్ థ్రెడ్స్ వేసుకోవాలండి. సో నేను యాక్చువల్గా మీకు చూపించడం కోసం వేరే కలర్ థ్రెడ్ వేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ నేను ఇప్పాలి, మళ్ళీ ఇప్పి మళ్ళీ మళ్ళీ కుట్టుకోవాలి కదా. సో ఇంకెందుకని చెప్పి మీకు అర్థం అవుతుందని చెప్పి, అంటే కలర్ కనిపించడం కోసం అంతే. సో ఇప్పుడు మేము ఎక్స్ట్రాగా ఏదైతే ఒరిజినల్ క్లాత్ కింద ఉందో లైనింగ్ కదా మనకి మార్కింగ్, దాన్ని ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేసుకోవాలి చక్కగా.
ఇది చేసుకునేటప్పుడు కొంచెం నీట్గా కట్ చేసుకోవాలండి. కుట్టేటప్పుడు ప్రాబ్లం ఉండదు, కటింగ్ చేసుకునేటప్పుడే కొంచెం నీట్గా కట్ చేసుకోవాలి. ఈ తర్వాత ఈ కార్నర్స్ ఉన్నాయి కదండి, ఈ కార్నర్స్ అన్నింటిలోనే చిన్న కటింగ్స్ ఇచ్చుకోవాలి. అంటే మనకి షేప్ తిరగేసినప్పుడు ఎక్కడ కూడా ఉగ్గుగ్గుల్లా రాకుండా. సో అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం తిరగేసేసుకోవాలి. ఇలా ఈ ఫింగర్ పెట్టుకుంటూ, ఫింగర్ డిజైన్స్ ఉన్నాయి కదా, ఫింగర్ని అలా తోస్తూ తిప్పేయాలి. తిప్పేస్తే మనకి ఇప్పుడు ఈ షేప్ వచ్చింది చూసారు కదా. ఆల్రెడీ మనకు సగం కింద పని, కింద వైట్ పార్ట్ పని సగం అయిపోయినట్టే. సో దాని మీద మళ్ళీ మనకి అద్దె పెట్టి ఉంచాలి కదా, అద్దె పెట్టి ఉండడానికి కోసం నేను మళ్ళీ మన మీద కుట్టేసుకోవాలన్నమాట. ఆ కుట్టేసుకునేటప్పుడు షేప్ కరెక్ట్గా రావాలంటే ఈ లైనింగ్ అండ్ ఒరిజినల్ క్లాత్కి మధ్యలో నుంచి చూడండి నేను పెడుతున్నాను ఫింగర్. అలా ఫింగర్ పెడుతూ తోస్తూ లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్కి మధ్యలో అనమాట. చక్కగా మనకు షేప్ వచ్చేస్తుంది. అంటే ఎగుడు దిగుడు రాకుండా మనం ఎలాగైతే కట్ చేసామో సేమ్ అదే షేప్లో వచ్చేస్తుంది. సో దాని మీద మొత్తం అలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మొత్తం అంతా చూపించట్లేదండి, ఎందుకంటే టైము ప్రాబ్లం అని మీకు అర్థమవుతుంది కదా. సో ఇలాగ మొత్తం లాస్ట్ వరకు కూడా కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత మిగతా పార్ట్ ఉంది కదా, ఆ లైనింగ్ అండ్ ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసేసుకోవాలి. సో అయిపోయిన తర్వాత ఇంకా ఎక్స్ట్రాగా ఏమైనా క్లాత్ ఉంటే మనం కట్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి ఇది హ్యాండ్లో కింద పార్ట్ అండి. సో పై పార్ట్ ఏమొస్తుందంటే మనకి రెడ్ వస్తుంది అనమాట. సో అది దానికోసం అదే రెడ్ క్లాత్ ఏదైతే మనకి బ్లౌజ్ క్లాత్ ఉందో ఆ బ్లౌజ్ క్లాత్ని ఒక 1.5 ఇంచ్ తీసుకొని ఇప్పుడు నేను ఫోల్డ్ చేసినట్టు ఫోల్డ్ చేయాలి. 1.5 తీసుకోవచ్చు, 2 తీసుకోవచ్చు, మన ఇష్టం. అది వెడల్పు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే 1.5 తీసుకున్నానండి. సో ఇలా ఫోల్డ్ చేసి కిందన పైన ఇది ఉండాలి, కిందన ఆ క్లాత్ పెట్టి ఫోల్డ్ చేసాను కదా, అలా ఫోల్డ్ చేసి పెట్టి ఆ ఎడ్జ్ మీద అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అంటే మనకు బార్డర్ రావడం కోసం అనమాట. సేమ్ అదే మళ్ళీ బార్డర్ రావడం అంటే హెమ్మింగ్ లేకుండా, ఇంకా హెమ్మింగ్ చేయక్కర్లేదు, చేతి పని చేయకుండా. ప్లస్ మనకు ఆల్రెడీ పై ముక్క ఆ రెడ్ వస్తుంది కాబట్టి అదే రెడ్ క్లాత్ వేసుకుంటే చాలా లుక్ బాగుంటుంది అనమాట. సో అలా కుట్టుకుంటూ లాస్ట్ వరకు కుట్టడమే. సో అయిపోయిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కట్ చేసేసుకుంటాం. కట్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఎక్స్ట్రా దారాలు కానీ ఏమైనా ఉంటే కట్ చేసేస్తామండి. కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే కింద ఆల్రెడీ మనం కుట్టామో దాన్ని పైకి తిప్పేయాలి. పైకి తిప్పేసి ఫస్ట్ కింద అంచు మీద కుట్టు వేసేయాలి. ఇప్పుడు రెడ్ కలర్ రెడ్ వేయాలి, ఎందుకంటే రెడ్ క్లాత్ కాబట్టి పైన దారం కనిపిస్తుంది కదా. ఫస్ట్ ఆ షేప్ కట్టినప్పుడు మనం వైట్ చేసాం అనమాట, వైట్ దారం వేసాం, ఎందుకంటే వైట్ క్లాత్ కాబట్టి. ఇది రెడ్ కాబట్టి పైన కనిపించేది ఖచ్చితంగా మనం మార్చుతారండి. కిందదంటే కొంచెం ఏమో ప్రాబ్లం ఏమో ఉండకపోవచ్చు, కానీ పైది మాత్రం ఖచ్చితంగా దారం మనం ఫాలో అవ్వాలి. సో ఇప్పుడు రెండో వైపు కూడా స్టిచ్ చేసేద్దాం.
సో అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి కింద పార్ట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మన పై పార్ట్ ఉంది కదా, హ్యాండ్లో పై పార్ట్ రెడ్ అని చెప్పాను. అది ఆల్రెడీ మన నార్మల్ హ్యాండ్ ఎలాగైతే కట్ చేసుకుంటాం, ఇది నార్మల్ హ్యాండ్. నార్మల్ హ్యాండ్కి నేను ఆల్రెడీ లైనింగ్ కూడా జాయింట్ చేస్తాను అనమాట. ఇంక మళ్ళీ అదంతా చూపించే అవసరం లేదని చెప్పి జాయిన్ చేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా పెట్టి దీనిపైన దాని ఏదైతే షేప్ ఉందో ఆ షేప్ మీద అలా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో అది ఎగుడు దిగుడు రాకుండా మనం ముందు అల్పిన్స్ పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది మనకి. మనం ఎలాగైతే కుడదాం అనుకుంటున్నాం అలా అల్పిన్స్ పెట్టామనుకోండి ఈజీగా ఉంటుంది. సో ఇది ఏంటంటే మనకు ఒక 10 ఇంచులు హ్యాండ్ కావాలనుకోండి, మనం దాన్ని విడదీసుకోవాలన్నమాట. మనకి కింద పార్ట్ ఎంత కావాలి, పై పార్ట్ ఎంత కావాలి. సో కింద వైట్ పార్ట్ ఒక 5 ఇంచెస్, పైది 5 ఇంచెస్ ఉంటే మనం దాని ప్రకారంగా అదంతా ఇదంతా పెట్టుకుంటాం. అలా కాకుండా కింద వైట్ పార్ట్ తక్కువ ఉండాలి, పైన రెడ్ ఎక్కువ ఉండాలి అనుకుంటే దాన్ని బట్టి మనం 7 3 పెట్టుకోవచ్చు, లేదా 6 4 పెట్టుకోవచ్చు. అలా అంటే 10 ఇంచులు అనుకుంటే అది మన పొడవు బట్టి. అందుకనే నేను పొడవు ఇంకా మెన్షన్ చేయలేదు. సో నా పొడవుకైతే నేను అలా పెట్టుకున్నాను అనమాట. ఒక 6 ఇంచులు 6.5 ఇంచులు పై రెడ్ వచ్చేలాగా, కింద ఒక 3.5 ఇంచులు నుంచి 4 ఇంచులు దాకా వైట్ వచ్చేలాగా నేను పెట్టుకున్నాను. మొత్తం నాకు 10 ఇంచెస్ కావాలని చెప్పి, అది మీ పొడవు బట్టి మీరు అది సెట్ చేసుకోవాలి అంతే. సో దీని మీద చూసాను కదండి, చక్కగా అలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళి మళ్ళీ వైట్ థ్రెడ్ వేయాలి, కుట్టుకుంటూ వెళ్ళిపోయాం. ఎందుకంటే వైట్ దాని మీద మనం కుట్టు వేస్తున్నాం కాబట్టి మళ్ళీ మనం వైట్ థ్రెడ్ వేసుకోవాలి. వైట్ అంటే క్రీమ్ కలర్ థ్రెడ్ అనమాట. ఈ స్కాలప్స్ మధ్యలో కూడా ఇంకేమైనా డిజైన్స్ పెట్టచ్చండి, కానీ నేను ఆల్రెడీ పైదానికి హ్యాండ్కి డిజైన్ ఉంది కదా అని చెప్పి నేను ఇంకా ఏం పెట్టలేదు. కానీ సూపర్ అంటే సూపర్ అంటే చాలా బాగా వచ్చింది అసలు ఇది. చాలామంది అయితే చాలా మెచ్చుకున్నారు ఇది. సో దీనికి ఏంటంటే బ్యాక్ డిజైన్ ఇది అనమాట. సో అది కూడా చక్కగా బక్రవాది పెద్దగా ఏం యూస్ చేయకుండా సింపుల్గా అయితే కుట్టేసుకోవచ్చండి. దీన్ని అది కూడా నేను అప్లోడ్ చేశాను, ఎలా కట్ చేయాలి, మెజర్మెంట్ ఏంటి అనేది. బ్యాక్ నెక్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే ఇది కూడా, ఇది మనం బయట కుట్టించాలంటే 500 600 ఎంత తీసుకుంటారో మరి నాకైతే తెలియదు. సో మనం చక్కగా ఇంట్లో కూర్చుంటే ఒక 2 డేస్ కూర్చుంటే ఒక గంట ఒక రోజు, ఒక గంట ఒక రోజు, పోనీ ఇంకా కాదనుకుని ఒక గంట తీసుకుంటే చక్కగా మనమే కుట్టేసుకోవచ్చు అనమాట. Thank you అండి, thank you for watching. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. Thank you అండి, thank you for watching.